భయంకరమైన గంజాయి భయంకరమైన దాన్ని ఏమంటారు మత్తు మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు నా జీవితాన్ని మార్చేసాడు నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు కంపరం నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు దాని ఏమంటారు ఒక రకమైనటువంటి జుగుప్స ఎట్ల పుట్లెవరో నాకు కడుపు నువ్వు అనుకునే మా అమ్మ కనీసం ఈరోజు సిగ్గిపడదు నన్ను చూసి ఎందుకో తెలుసా యువర్ కింగ్ లివ్స్ టుడే నీ రాజు బతున్నాడు మాట్లాడాడు సన్నని స్వరం నీకు వినిపిస్తుందా నాతో మాట్లాడాడు ఒకరోజు ఆర్ ద లైట్ ఆఫ్ దాడు నువ్వు ఈ ప్రపంచానికి ఈ లోకమునకు వెలుగు అన్నాడు నేను వెలుగేంటి నా దగ్గర ఎప్పుడు వెలుగుంటుంది అన్నాను నేను బట్ దట్